కాంగ్రెస్ MLA Yashaswini Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
అంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానం. రాజశేఖర్ రెడ్డి గారు చేవెళ్ళ చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలుపెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని. మరి అట్లాంటిది ఎందుకు అగౌరవపరుస్తాం? అట్లా ఏమీ కూడా జరగలేదు, కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే. మరి అట్లనే సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా అంటున్నారు ఎవరికి ఎక్కడేం తక్కువ చేయలేదు కాంగ్రెస్ పార్టీ. మరి ఇందాక అన్న కూడా చూపించిండ్రు, ఇప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ప్రచారంకి వెళ్ళినందుకు 2 కేసులు ఉన్నాయి. మరి అవన్నీ ఎట్లా మర్చిపోయినరో అర్థం కావట్లే. అప్పుడు ఉత్తగా చూసిన మాకే మర్చిపోలేదు, మరి వాళ్ళు అవన్నీ అనుభవించి కూడా ఎట్లా మర్చిపోయినరో తెలుస్తలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా 2 మాటలు నేర్పాలి, కానీ ఇట్లాంటివి నేర్పిస్తే రేపటి నాడు అందరూ కూడా వీటిని ఖండిస్తారు. మరి మొన్న మా సీతక్కని పట్టుకొని ఒకళ్ళు అన్నారు ఒక మాట, ఆ రోజు మేము కూడా అట్లనే పోయినామా? అట్లనే పోయి అట్లనే గోల చేసినామా? చేయలేదు కదా, ఎక్కడ కూడా మేము గోల చేయలేదు. ఎందుకంటే మాకు ఒక పద్ధతి ఉంది, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో ఉండే పార్టీ కాబట్టి మా హద్దులల్లో ఇప్పుడు మేము అధికారంలో ఉన్నా కానీ ఒక హద్దు గీసుకొని అక్కడనే మేము ఉంటాము. మొన్న మా సీతక్కని అన్నప్పుడు మేము కూడా చేయొచ్చు కదా, మనం చేసినామా అన్న?
చేయలేదు.
మేము కూడా చేయొచ్చు, అంతకు మించిన రచ్చ చేయొచ్చు మా సీతక్కని అన్నప్పుడు. మరి గత 10 సంవత్సరాలు కూడా ఏం చేసిండ్రు ఎవరు చూడలేదా? అందరు చూసిండ్రు, అందరికి అన్నీ తెలుసు. గత 10 సంవత్సరాలు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నానా రాధాంతం చేసిండ్రు, నోరు తెరిస్తే మార్షల్స్ని పిలిపించి పంపించిండ్రు బయటకి మా వాళ్ళని. కానీ మేము అట్లేవి కూడా చేయట్లే కదా, ఎందుకంటే మాకు పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీలో. మరి మీరందరూ ప్రజలందరూ కూడా గమనియాలి, ఇదంతా కూడా కేవలం తప్పుదోవ పట్టి అనే. అక్కడ మేము ముగ్గురం కూడా ఉన్నాం, అందరు ఉన్నారు, మేమే కాదు. వెళ్ళి అక్కడ కూర్చొని ఇప్పుడు కేవలం అందరిని ఇబ్బంది పెట్టడానికే తప్ప ఏం లేదు. ఏం దొరకనట్టుంది, ఏం దొరకనందుకు మరి ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పి మాత్రమే ఇది సృష్టించిండ్రు. మరి ఓకే, thank you.
ఈరోజు మరి సభలో జరిగిన విషయం ఏదైతే ఉందో అది పూర్తిగా వక్రీకరించి మరి ప్రజలకి తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేస్తున్న కుట్ర ఇది. మహిళలను ముందు పెట్టుకొని కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కక్షపూరితంగా చేస్తున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని అభివృద్ధి మేము కేవలం ఈ 8 నెలల్లో చేసి చూపించినందుకు ప్రజల్లో మాకు పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్చుకోలేక వాళ్ళు ఇవాళ ఇలా కుట్ర పన్ని కక్షపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మరి.